ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని బలి గురించి, గౌతమి నది గురించి తెలుసుకుందాము. ఇప్పుడు బలి గురించి. దైత్యులకు బలి అనే రాజుండేవాడు. అతడు చాలా ధర్మాత్ముడు, మిక్కిలి బలశాలి. దేవతలు బలిని ఎలాగైనా జయించడానికి పన్నాగం పన్నుతున్నారు. ఎందుకంటే బలి పరిపాలనలో ముల్లోకాలలోనూ ఎవరికీ జరా వ్యాధులు రాలేదు. దేవతలు విష్ణువు వద్దకు పోయి, మేము కష్టాలలో ఉన్నప్పుడల్లా మీరు మమ్మల్ని ఉద్ధరించారు, బలి నుండి కూడా మమ్మల్ని కాపాడండి అని ప్రార్థించారు. బలికి దేవతలకు ఏమాత్రము భేదం లేదు. బలి నా భక్తుడు కాబట్టి నేను అతనితో యుద్ధం చేయలేను, ఏదైనా మార్గము ఆలోచించి మీకు మేలు చేస్తాను అన్నాడు విష్ణువు. తర్వాత విష్ణువు అతిథిగా వామనుడిగా జన్మించాడు. బలి ఒక యాగాన్ని నిర్వహించాడు. శుక్రాచార్యుడు అతని గురువు. యాగానికి చాలామంది ఋషులు వచ్చారు. వామనుడు కూడా అక్కడకు వచ్చాడు. వామనుడే విష్ణువని శుక్రాచార్యుడు గ్రహించాడు. రాజా, విష్ణువు వామనుడిగా నీ వద్దకు వచ్చాడు. నిన్ను ఏదో ఒకటి అడుగుతాడు. నాకు తెలియకుండా అతనికి ఏమి ఇవ్వవద్దు అన్నాడు శుక్రుడు. మహావిష్ణువే స్వయంగా నా వద్దకు రావడం నా అదృష్టము. ఆయన ఏది కోరినా ఇస్తాను అన్నాడు బలి. బలి వామనుని వద్దకు పోయి అతనికి ఏమి కావాలో అడిగాడు. తనకు మూడడుగుల నేల కావాలని వామనుడు కోరాడు. బలి మూడడుగుల దానం చేయగానే వామనుడు తన విశ్వరూపంతో ఒక పాదము బలి యజ్ఞం మీద, రెండవ పాదము బ్రహ్మలోకం మీద ఉంచాడు. నేను నా మూడవ పాదాన్ని ఎక్కడ ఉంచాలని వామనుడు అడిగాడు. బలి చిరునవ్వుతో తన తల మీద ఉంచమన్నాడు. బలి దానగుణానికి మెచ్చుకొని వచ్చే మన్వంతరములో అతడు ఇంద్రుడవుతాడని వరమిచ్చాడు. బలిని పాతాళానికి రాజుగా చేశాడు. స్వర్గరాజ్యాన్ని ఇంద్రుడికిచ్చాడు. విష్ణుపాదము బ్రహ్మలోకాన్ని ఆక్రమించినప్పుడు బ్రహ్మ అక్కడే ఉన్నాడు. విష్ణుపాదాన్ని బ్రహ్మ అభిషేకించాడు. పాదాన్ని కడిగిన నీరు పర్వతాల మీద పడి నాలుగు పాయలుగా విడిపోయింది. ఉత్తరంగా ప్రవహించిన పాయను విష్ణువు గ్రహించాడు. పశ్చిమ పశ్చిమంగా పారిపోయిన పాయ బ్రహ్మ కమండలంలోకి తిరిగి వచ్చింది. తూర్పుగా ప్రవహించిన పాయను దేవతలు ఋషులు గ్రహించారు. దక్షిణంగా ప్రవహించిన పాయను శివుడు తన జటాజూటములో బంధించాడు. దీనినే గంగా అంటారు. గౌతమీ నది గురించి తెలుసుకుందాము. రోమహర్షణుడు ఋషులకు పుణ్యతీర్థమైన గౌతమి పుట్టుక, దాని మహత్వం గురించి తెలిపాడు. శివుని జటాజూటము నుండి కొంత గంగను భగీరథుడు భూమికి తీసుకొని వచ్చాడు. మిగిలిన భాగాన్ని గౌతముడు తీసుకొని వచ్చాడు. పార్వతి శివుని వివాహం చేసుకుంది. కానీ శివునికి గంగ మీద ప్రేమ ఉన్నట్లు ఆమెకు కనిపించింది. శివుని జటాజూటం నుండి గంగను ఎలాగైనా బయటికి పంపించాలనుకుంది పార్వతి. కానీ శివుడు ఆమె మాటలు వినలేదు. ఆ సమయంలో పద్నాలుగు సంవత్సరాల కాలము కరువు సంభవించింది. కానీ గౌతముడు నివసించిన ఆశ్రమానికి కరువు రాలేదు. అతడు గౌతముని ఆశ్రమానికి చేరారు.
గణేశుడు పార్వతికి ఉన్న గంగను గురించిన సమస్యకు మార్గం చూడాలనుకున్నాడు. గణేశుడు కూడా గౌతముని ఆశ్రమంలోనే ఉన్నాడు. అతడు మిగిలిన ఋషులతో స్నేహపూర్వకంగా ఉన్నాడు. పార్వతీ చెలికత్తె జయ. గణేశుడు జయని ఆవు రూపం దాల్చి గౌతముని పొలాలలో ఉన్న ధాన్యాన్ని తినివేయమన్నాడు. గౌతముడు ఆ గోవుని కొట్టగానే అది చనిపోయినట్లు పడి ఉండాలని చెప్పాడు. ఆవు ధాన్యాన్ని తినడం గౌతముడు చూసి దానిని గడ్డి పరకతో కొట్టాడు. ఆవు గట్టిగా అరిచి కింద పడిపోయింది. గణేశుడు ఇతర ఋషులకు అక్కడకు వచ్చారు. గౌతముడు గోవుని చంపాలనుకున్నారు. వారు అతని ఆశ్రమాన్ని విడిచి వెళ్ళారు. గౌతముడు వారిని ఆపడానికి ప్రయత్నించాడు. తనకు ప్రాయశ్చిత్తం విధించమని కోరాడు. శివుని జడల నుండి గంగను తీసుకుని వచ్చి ఆవు మీద చల్లితే పాపం పరిహారం అవుతుందని గణేశుడు చెప్పాడు. దానికి అందరూ సమ్మతించారు. గౌతముడు కూడా అంగీకరించాడు. గౌతముడు కైలాస పర్వతం మీద శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. గౌతముడు గంగను భూమికి పంపమని కోరగా శివుడు అంగీకరించాడు. ఆ విధంగా గౌతముడు గంగను భూమికి తీసుకొని వచ్చాడు. గంగ యొక్క నాలుగు ఉపనదులు స్వర్గంలోను, ఏడు ఉపనదులు భూమి మీద నాలుగు పాతాళంలోనూ ఉన్నాయి. గౌతముడు తెచ్చినందువల్ల గంగకు గౌతమి అని పేరు వచ్చింది. ఓం బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో గౌతమి నది మహత్యము, శ్వేతుడు గురించి తెలుసుకుందాము.